అమ్మో, దాదాపు 15, 16 ఉన్నాయి. చిలకలు, రామచిలకలు. ఒకటి, రెండు, మూడు. ఎటు పోవాలి మరి ఇప్పుడు నువ్వు? ఎటు పోవాలి ఇప్పుడు? ఆ? ఎటు పోవాలంటే ఇంకో మాట చెప్పు. రోజు చినుకులు వస్తున్నాయి అక్కడ.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇదైతే జూన్ 25th అనమాట. ఆ రోజు డైలీ అయితే 1, 2 అలా కనిపిస్తాయి ఈ ప్యారెట్స్. ఈ రోజు మాత్రం చాలా ఎక్కువ కనిపించాయి. ఇది ఎప్పుడో ఒకసారి ఇలా రేర్ అనమాట. 1 మంత్కి ఒకసారి లేకపోతే ఒక 3 వీక్స్కి ఒకసారి అలా అయితే కనిపిస్తూ ఉంటాయి. నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అందుకే డైరెక్ట్ వాయిస్ కూడా అలాగే ఉంచేసాను. అంటే నేచర్కి దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది, మీకు కూడా కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది కదా వినడానికి, చూడడానికి. చాలా బాగుంది, వ్యూ కూడా బాగుంది. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. నేను వంట అయితే స్టార్ట్ చేశాను. కుక్కర్ సౌండ్కి లేస్తున్నాయి, మళ్ళీ వచ్చి వాలుతున్నాయి ఇలా డాబా మీద.
ఎందుకు ఆ బిల్డింగ్ పచ్చగుంది దాని మీద వాళ్తున్నాయా ఏంది? ఆ? ఆ బిల్డింగ్ పచ్చగుంది దాని మీద వాళ్తున్నాయా? <laughs> ఇది కూడా మాలానే ఉందని. సొంట అయినా టీలో వేసిన వేసిన. ఇట్లా ఎంతసేపు తీయండి రా వీడియో మరి?
ఇది కూడా అదే రోజు అనమాట. పాప 9:30కి తిన్నది, 10:30కి అయితే ఇలా పన్ను ఊడిపోయింది. June 25th. అంటే మొదటిపన్ను ఊడింది కాబట్టి కొంచెం వీడియోలో చూపిస్తే గుర్తుంటుంది, నేను కూడా ఎప్పుడైనా చూసుకోవచ్చు అని అయితే వీడియో తీశాను. ఇది దీని క్రింది వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేయండి నచ్చితే మాత్రం. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక 20 డేస్ నుంచి అయితే పాపకి పన్ను కొద్దిగా అటు ఇటు కదులుతుంది అని అంటే నేను ఎప్పుడో ఊడిపోద్ది అనుకున్నా, కానీ మొన్న అయితే ఊడిపోయింది అనమాట. ఇక వచ్చేసి అయితే అది హ్యాపీగా ఉంది, అలా అన్హ్యాపీగా కూడా ఉంది.
1, 2, 3, 4, 5 లారీలు, 6 లారీలు, 7 లారీలు, 8 లారీలు. అమ్మో,
9, 9 లారీలు.
వర్షం వచ్చింది, చలి పెట్టింగ్. Let's పండగ, let's life పండగ.
ఈ ఇన్స్టాలో వాట్సాప్లో కొంచెం వర్షం పడినా కూడా మా వైపు వర్షం పడుతుందని స్టేటస్లు పెడుతున్నారు, రీల్స్ పెడుతున్నారు. అయితే నేను కూడా ఒక పెడదామనుకున్నా, షార్ట్స్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ ఆ రోజు కుదరలేదు. ఇక మేమైతే రెడీ అయ్యాక ఇంటి పని మొత్తం అయిపోయాక అయితే వర్షం స్టార్ట్ అయింది. ఇది జూన్ 26th 6:30 PM అవుతుందబ్బా. జూన్ 27th మేము భద్రాచలం అయితే వెళ్ళాలి. ఇక పూరీలు అయితే చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇవి కూడా నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. మామూలుగా నాకు పూరి చేయడం వచ్చు, కానీ మెత్తగా రావాలి, కొంచెం అంటే పిల్లలు తినడానికి వీలుగా ఉండాలి కదా, గట్టిగా రాకోకుండా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మంచి వీడియో దొరికింది. దాన్ని బట్టే చేస్తున్నా. షుగర్ పౌడర్ వేయాలంట. కొంచెం ఆయిల్ పోసి నీళ్ళతో తడిపి ఇలా మెత్తగా పిసుక్కోవాలని చెప్పేశారు. ఇక్కడైతే ఇలా పెట్టేశాను అనమాట. ఇది ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చాను. తర్వాత పిల్లలకు తినిపించాక నేను కూడా తిన్నాక స్టార్ట్ చేశాను. అప్పుడు కరెక్ట్గా 8 అవుతుంది అనుకుంటా నైట్ టైం. జూన్ 27th అయితే మేము భద్రాచలం వెళ్తున్నాను చెప్పాను కదా, ఆ రోజు మా వారిది బర్త్డే అనమాట. బర్త్డే అంటే ఖచ్చితంగా మేము టెంపుల్కి వెళ్తాము. మా నలుగురిలో ఎవరి బర్త్డే అయినా ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాల్సిందే, అంటే ఎవరైనా వెళ్తారనుకోండి. ఈ ముందే చెప్తున్నాను, ఈ వీడియోలో జూన్ 25th, 26th, 27th అయితే వీడియోస్ అయితే అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను యాడ్ చేసేసి. ఎందుకు అంటే నేను డైలీ వీడియోస్ పెడితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేసేదాన్ని, మరి డైలీ వీడియోస్ పెట్టట్లే కదా. నేను తీస్తాను, మరి మీరు చూడాలి కదా. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు కాబట్టి 3 డేస్కి ఒకసారి అయితే వీడియో పెడుతున్నాను. ఒక హాఫ్ కేజీ పిండి తీసుకొచ్చారు మా వారు. దాంతో అయితే ఒక 15 వరకు అయితే అయ్యాయి, కొద్దిగా మిగిల్చారనమాట. ఇలా చాటులో వేసుకున్నాను. ఇలా 15 ఇలా పట్టినాయి. ఇక్కడ నూనె అయితే బాగా కాగాక అంటే వేడయ్యాక అయితే ఇట్లా వేస్తున్నాను అనమాట. పూరి ఆల్రెడీ ఒకటి వేసాను, ఎలా వస్తుందా ఏంటని. ఇక మంచిగా వచ్చిందని అయితే వీడియో తీసాను. ఫస్ట్ వచ్చింది కూడా మంచిగా వచ్చింది, మరి ఫస్ట్ వచ్చింది ఎలా వస్తుందో తెలియదని ఇలా అయితే తీసాను అనమాట. ఇలా కాల్చుకున్నాను. కవర్లో వేస్తే మొత్తం దగ్గరకు పడిపోయినాయి, ఇట్లా మంచిగా పొంగినాయి, చాలా బాగా కుదిరింది. ఈ వీడియోలో చాలా విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ప్లీజ్. ఇంకా గ్యాస్తో మీద అక్కడక్కడ నూనె మరకలు అయితే పడ్డాయి. మళ్ళీ వాటిని చేశాక ఇక పడుకునే ముందు గ్యాస్ తుడుచుకొని అయితే పడుకున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళాలి. మా వారైతే 4కి వెళ్దామని చెప్పేశారు. కాకపోతే మేము 5 అయిందనమాట ఇప్పుడు బయలుదేరాము. ఇది వచ్చేసి అయితే ఇటు కొత్త బస్ స్టాండ్ వెళ్ళే రూట్ అనమాట. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినా పాత బస్ స్టాండ్ నుంచి వెళ్ళేది, ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ రూట్ నుంచి వెళ్తున్నాం. ఇది కొత్త బస్ స్టాండ్. ఇక్కడ వనం మిలిటరీ అని ఉంటుంది. ఇక్కడ ఇంతకుముందు మేము బిర్యానీ తీసుకున్నాము జూన్ 4న. అయితే బస్ స్టాండ్కు లోపలికి వెళ్ళేదారి అనమాట. అంటే పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా అక్కడ. ఇక్కడ స్కూటీ పెట్టేసి ఇక మేమైతే నడుచుకుంటూ అయితే బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైంకి బస్ లేదు, ఒక 10 మినిట్స్ వెయిట్ చేసామన్నమాట. పిల్లలిద్దరు కూడా లేచారు. ఇక మేమైతే నేను 3కే లేచాను. లేచి కొంచెం ఇంట్లో పాలు ఉంటే టీ పెట్టుకొని మా వారికి ఇచ్చి నేను తాగేసి ఇంకా వచ్చేసి నైటే గిన్నెలు తోమేసుకున్నాను, నైటే కడిగి ముగ్గేసుకున్నాను, నైటే ఇంకా తుడుచుకున్నాను. మార్నింగ్ లేచి ఊడ్చేసుకుని బ్రష్ చేసుకొని రెడీ అయిపోయినాము. ఇప్పుడైతే బస్ స్టాండ్లో కూర్చున్నాము పాయింట్ మీద, అంటే భద్రాచలం పాయింట్ మీద అయితే కూర్చున్నాము. ఇక్కడ బస్ అయితే మేము పోయిన ఒక 10 మినిట్స్కి అయితే వచ్చింది. కొన్ని ఇక్కడ సెల్ఫీలు తీసుకున్నాము, వీడియో తీసాము. మా వారితో ఇది నాకు మొదటి జర్నీ అని చెప్పొచ్చు, లాంగ్ జర్నీ, అది కూడా బస్ మీద. 8 సంవత్సరాల వైవాహిక జీవితంలో ఇదే ఫస్ట్ అనమాట తనతో నేను భద్రాచలం వెళ్ళటం. తనంతట తానే అడిగాడు వెళ్దామని చెప్పేసి, అది కూడా బర్త్డే కాబట్టి వెళ్దామన్నారు. ఊరికే అయితే వెళ్ళకపోదాం అనుకుంటా బస్ అయితే ఎక్కేసాము ఎక్స్ప్రెస్. ఇక మాది ఆధార్ కార్డు కాబట్టి పాపకి నాకు ఫ్రీ కాబట్టి నేనైతే ఆధార్ అయితే ఒకరోజు ముందే పెట్టుకున్నాను. ఇక ఇది వచ్చేసి అయితే భద్రాచలం దగ్గరలో ఉందన్నమాట. ఇంకొక హాఫ్ అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. పిల్లలు ఇద్దరు పడుకొని లేచారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచారు కాబట్టి వాళ్ళిద్దరూ పడుకొని లేచారు. మా వారు కూడా పడుకున్నారు, నేను కూడా కొంచెం పడుకున్నాను. ఇక ఇది ఊరు వచ్చే ముందు ఒక అర్ధగంట ముందైతే అందరం లేచాము. ఇక పిల్లలు లేచారు కాబట్టి కొద్దిగా విండో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. గాలి ఎక్కువగా వస్తున్నారు, కొద్దిగా ఎండ అనిపించింది నాకైతే. అమ్మయ్య ఎండగా ఉంది, వర్షం పడట్లేదులే అనుకున్నాను. మేము ఎక్కడికి వెళ్ళినా స్కూటీ మీద వెళ్తాము. ఇంకా ట్రైన్ కూడా ఎక్కలేంత వరకు బస్సు మాత్రం చాలా రేర్ అనమాట మా వారితో అయితే వెళ్ళడము. నేను బస్సు మీద వెళ్ళింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అండ్ ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అనమాట, విలేజ్కి. ఇది దిగాక అనమాట. దిగాక ఇక పాపకైతే వాష్రూమ్ తీసుకెళ్ళి వెళ్ళాను. మా వారు కూడా వెళ్ళారు. పాప ఇక్కడ వెయిట్ చేస్తుంది వాళ్ళ డాడీ కోసము. ఇంకా నేను వెళ్ళేటప్పుడైతే బాబుకైతే కప్పడానికి తీసుకెళ్ళాను, కర్చీఫ్ తీసుకెళ్ళాను, పూరి అండ్ ఇంకా పులిహోర అయితే అక్కడ తీసుకున్నాము. బ్యాగ్లో అయితే బాబుకు సంబంధించినవి వాటర్ బాటిల్, పాల బాటిల్, బిస్కెట్స్ అవన్నీ పెట్టుకున్నాము. ఇంకా ఇంతకుముందు పెళ్లి కాకముందు వాటర్ అవన్నీ అయితే ఏముండవు కదా, మేకప్ మెటీరియల్స్ ఉండేవి హ్యాండ్ బ్యాగ్లో. ఇప్పుడు మాత్రం అలా కాదు, పిల్లలకు సంబంధించిన మాత్రం ఉంటాయి. ఇక చూడండి వాళ్ళ డాడీ చేపట్టుకుని ముందు వెళ్ళిపోతుంది, నేను బాబుని ఎత్తుకుని అయితే వెనక్కి వెళ్తున్నాను. అసలు భద్రాచలం వెళ్ళాలన్న థాటే లేదు నాకు, అసలు ఆలోచన రావట్లేదు. ఇక మా వారందరూ మా వారే వెళ్ళారు. ఆయన అడిగినప్పుడే నాకు ఏదైనా చేయాలనిపిస్తుంది, అందుకే ఇక వెళ్ళాను.
ఎటు వచ్చినావు?
చూసారా ప్రయాణ ప్రాంగణము భద్రాచలం అని ఉన్నది, నాకు అది కూడా తీయాలనిపించింది. ఇక్కడ నుంచి ఆటోకి వెళ్ళాలన్నమాట, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనిపించింది, దగ్గరే అనిపించింది నాకు. కాకపోతే ఎప్పుడు వెళ్ళలేదు నేనైతే, నాకు అసలు ఏరియా కూడా తెలియదు. మీకు ఏమైనా చూపిద్దామన్నా కూడా ఇక్కడ నాకు ఏం తెలియదు. ఇక వెళ్ళాక దర్శనం అయిపోయాక అనమాట, అందులో మొబైల్స్ తీసుకెళ్ళకూడదు కదా, అలో లేదు. దర్శనం అయ్యాక గోపురం పడేటట్టుగా వీడియో తీసుకున్నాము, ఫొటోస్ తీసుకున్నాము. మేము కరెక్ట్గా అక్కడ 8:40కి దిగాము. దర్శనం అయిపోయేసరికి 10 అయిందబ్బా. బయటకు వచ్చేసి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, వీడియో తీసాను, మీకు వీడియో కూడా చూపిస్తాను. ఇలా అందరి ముందు వీడియో తీస్తుంటే కొంచెం ఏదోలా అనిపించింది, ఎందుకో 1K అంటే సబ్స్క్రైబర్స్ 1Kనే అంటారు, వ్యూస్ అయితే ఒక 100 అబౌవ్ కంటే ఎక్కువ అయితే రావు, లైక్స్ 5 6 4 అలా వస్తాయి అన్నమాట. ఒకవేళ ఒక 10K, 5K, 4K ఉన్నా గొప్పగా చెప్పుకున్నాను సక్సెస్ అయినట్టుగా. కానీ ఏం చెప్తాను చెప్పండి, వీడియో ఎక్కడ తీసినా అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, షాకింగ్గా చూస్తున్నారు. ఇక్కడే కాదు, మా రిలేటివ్స్ అక్కడికి వెళ్ళినా కూడా అలాగే చూస్తారనమాట. ఇక్కడైతే నేను పూజ గదిలోకి తోరణాలు తీసుకుందామని అయితే వెళ్తున్నాము. మా వారిని ఇక్కడ నాకు హ్యాండ్ బ్యాగ్ కావాలని అడుగుదాం అనుకున్నాను, భయం వేసింది. ఎందుకంటే ఇప్పటికే ఖర్చు అవుతుంది అది ఇది అని కొంచెం అప్పుడప్పుడు అంటూ ఉంటారనమాట, ఖర్చు తగ్గించుకోవాలని చెప్పేసి. హ్యాండ్ బ్యాగ్ అయితే నాకైతే ప్రజెంట్ అయితే ఉంది. ఇలాంటివి గుళ్ళో తీసుకుంటే కొంచెం గుర్తుండిపోద్ది కదా అని ఈ బ్యాగ్స్ అయితే తీస్తున్నాను, చూడ్డానికి బాగుందన్నమాట. నా దగ్గర మనీ ఉంటే ఖచ్చితంగా తీసుకునేదాన్ని, నా దగ్గర మనీ అయితే లేవు. అందువల్ల ఇక్కడ ఫోటో తీసుకుందామని అయితే ఆగాము. తను చిన్న ఫోటోకి 50, పెద్ద ఫోటోకి 100 అని చెప్పేసి అన్నారు. మా వారు ఇక్కడ ఫోటో తీసుకుందామంటే బ్యాగు ఇంకా సంచి ఆడ పెట్టేసి ఇక్కడ కొంచెం వీడియో తీసుకొని వాళ్ళు అక్కడ ఒక అమ్మమ్మ ఒక తాతయ్య ఫోటో తీసుకుంటున్నారు కదా, వాళ్ళది అయిపోయాక మేము తీసుకున్నాము. నాకు ఒకటే అనిపించింది అబ్బా, హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలంటే మా వారిని అడుగుదాం అనిపించింది, నాకు భయం వేసింది. ఒకవేళ సంపాదన లేని ఆడవాళ్ళు ఆ భర్తకి ఇలాగే భయపడతారా, లేకపోతే లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇలాగే భయపడతారా? నా మీద నాకే డౌట్ వచ్చింది. కొనమంటే కొనేవాడేమో కానీ ఇక ఎందుకులే అనిపించింది. పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, ఇంట్లో ఖర్చులు ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్ అయితే అసలు లేదని కాదు కదా, ఉంది కదా నాకు అని అనుకున్నాను. అయితే ఫొటోస్ తీసుకున్నాము, ఫోటో కూడా ఇచ్చారనమాట తను. ఇక్కడ నేను తీసుకొచ్చిన పూరీలు, గుళ్ళో తీసుకున్న పులిహోర ప్రసాదము, లడ్డూలు అవి అయితే ఉన్నాయి. ఇక ఇవి తినేసి ఇక బస్సు ఎక్కుదామైతే అనుకున్నాము. ప్లేస్ ఎక్కడ చూసినా ఎక్కడ సరిగ్గా కనిపించలేదు. ఇక్కడ కొంచెం తడిసి, అంటే వర్షం వచ్చినా తడవదనమాట. కొద్దిగా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా, చుట్టూ గ్రీనరీగా ఉంది. ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక ఇక్కడైతే పిల్లల్ని కూర్చోబెట్టి ఇక్కడ తినిపిస్తున్నాను. నాకు ఒకటే అనిపించింది, నేనైతే యూట్యూబ్ గురించి దండం పెట్టుకున్నాను. నాకు యూట్యూబ్ నుంచి అయితే మనీ నేను త్వరలో తీసుకోవాలి, అప్పుడే మా వారిని ఏదైనా అనగలను అన్న భయం అయితే అంటే పోయి ధైర్యం అయితే వస్తుంది. యూట్యూబ్ సక్సెస్ అయితే కానీ అప్పటి వరకు ఉన్న భయం అయితే పోతుంది. పాకెట్లో ఎప్పుడు ట్రైపాడ్ సెల్ పెట్టుకొని తిరగచ్చు, ఎక్కడ పడితే అక్కడ వీడియో తీసుకున్న ఎవరేమన్నా.
అలా తినరా, ఇంటికి ఖరాబ్.
బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము, బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే కరెక్ట్గా ఒక 5 minutes, 5 to 8 మినిట్స్లో అయితే బస్ వచ్చిందబ్బా. ఎందుకంటే మేము పోయిన టైం కూడా లంచ్ టైం దగ్గరలో ఉంది, అందుకే నేను త్వరగా వచ్చింది అనమాట బస్సు. ఫస్ట్ ఒక బస్సు వస్తే అందులో రష్ ఎక్కువ ఉన్నారనమాట. అందువల్ల మా వారు ఆ బస్సు వద్దు, పిల్లలు ఉన్నారు కదా, మనం కూర్చోవాలి, నిల్చొని పోలేము. చాలా 3 అవర్స్ పట్టింది మాకు. మేము అక్కడ 12కి ఎక్కాము, ఇటుకు వచ్చేసరికి 2:40, 2:50 అయింది. ఇంటికి వచ్చేసరికి 3:30 అయింది అనమాట. ఇది గోదావరి అంట, నీళ్ళు అయితే అసలు లేనే లేవు. ఇక ఇది దిగాక ఖమ్మంకి వచ్చాక, ఇది ఖమ్మంకి వచ్చాక ఇది విశాల్ మార్ట్ దగ్గరలో ఉంటుంది ఈ బేకరీ. బేకరీ పేరు కూడా అంత ఐడియా లేదు, నేను బేకరీ తీయలేదనమాట వీడియో. పైన వాళ్ళు కూడా కొత్తగా చూస్తున్నారు, బస్సులో వీడియో తీసినా కొత్తగా చూస్తున్నారు, షాప్లో వీడియో తీసినా కొత్తగా చూస్తున్నారు. ఎవరేమైనా అనుకోని ఈ చిన్న చిన్న వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేయకపోతే ఎలా, అసలే స్పెషల్ డే కదా, మా వారిది బర్త్డే కదా, తీసుకుందామని అయితే ఇగో ఈ కేక్ తీసుకున్నాం అబ్బా. ఇంటికి వచ్చాక ఇది ఇంటికి వచ్చాక కరెక్ట్గా 10:30కి అది ఆ టైంకి అది కట్ చేసాము. చాలా హ్యాపీ అనమాట. ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, యూట్యూబ్ అంటే నాకు ఒక కుటుంబం. నేను ఇది స్టేటస్ కూడా పెట్టుకోలేదు, వాట్సాప్ స్టేటస్గా. ఇది ఇదే యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకే ఎవ్రీ ఇయర్ అయితే మేము ఈ మా నలుగురితో సెలబ్రేట్ చేసుకుంటాము, ఎవరిని పిలవము, ఎక్కడికి వెళ్ళము. మా నలుగురే మేము ఒక లోకం అనమాట, మాది ఒక ప్రపంచం. నాకు ఈ ముగ్గురు ఉంటే చాలు, ఇంకెవరు వద్దనిపిస్తుంది. ఇంత మించి సంతోషం, ఇంత మించి నాకు వేరే లోకం అయితే తెలియదబ్బా. మేము సింపుల్గా చేసుకున్నాం, డెకరేషన్ కూడా ఏమీ లేదు. ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పాను, మా వారి కోసం స్పెషల్గా బర్త్డే కోసం బట్టలు తీసుకున్నాను మా వారికి నా పాకెట్ మనీతోటి. అవి వేసుకోమన్నా తను వేసుకోలేదు. ఎందుకులే ఇక ఎలాగో 10:30 అయిపోయింది కదా, ఇక ఇంకో 1.5 అవర్ అయితే డేట్ కూడా మారిపోతుందని చెప్పేసి అయితే సింపుల్గా అయితే రెడీ అయ్యి ఇలా కూర్చొని కేక్ కట్ చేసాము. పెద్ద హడావుడి అయితే ఏం లేదు. మరి వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని మర్చిపోవద్దు. Thanks for watching friends.